తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేసే రెసిపీ పండు మిరపకాయ చింతకాయ పచ్చడి అండి. పండు మిరపకాయ చింతకాయ పచ్చడి తయారీ విధానం అంతా చూపిస్తానండి. మరి తయారీ విధానం అంతా చూసిస్తారా? మరి ఎందుకండి ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. పావు కేజీ పండు మిరపకాయలండి కడిగేసుకుని ఇలాగా క్లాత్తో తుడిచేసుకుని, ఒక్కొక్క కాయ ఇలా క్లాత్తో తుడిచేసుకుని ఇలా ముచ్చుకులు తీసేయాలి. ముందు కడిగిన తర్వాత ముచ్చుకు తీయాలండి. ఇలా కాయలన్నీ ఇలా ముచ్చుకులు తీసేయాలి. ముచ్చుకులు తీసేసి క్లాత్ తుడిచేసి పక్కనే ఒక గంట ఆరనివ్వాలండి. ఆరితే అప్పుడు మనకి ఇలా శ్రమ లేకుండా ఉంటుంది, పచ్చడి నిల్వ ఉంటుంది. శ్రమ ఉందనుకోండి పచ్చడి నిల్వ ఉండదు కదా. ఇలా క్లాత్ తుడిచేసి ముచ్చుకులన్నీ తీసేసండి. కాయలన్నీ సగం ముక్కలు చేసుకోవాలి. ఇలా మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. క్లాత్తో తుడిచేసండి. ఆరిన తర్వాత ఇవన్నీ కాయలన్నీ ఈ రకంగా ఇలా ముక్కలు చేసుకోవాలి. ముక్కలన్నీ మిక్సీ గిన్నెలు వేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలండి. పండు మిరపకాయలన్నీ ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి, పేస్ట్లో పెట్టేసుకోవాలి. ఇది చింతకాయ పేస్ట్ అండి. చింతకాయలు కొన్న తర్వాత కడిగేసుకునండి, ఆరబెట్టేసుకుని అవి కూడా శ్రమ లేకుండా ముచ్చుకది తీసేసి కాయ రెండు చెక్కల కింద చేసండి. లోపల పప్పు ఉంటుంది కదా, పప్పు అంతా తీసేయాలి. అదంతా వీడియో తీసానండి, అది మిస్ అయిపోయింది. మనకి చింతకాయలు దొరికినప్పుడు ఇలాగ ఈ రకంగానే పేస్ట్ కింద చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం కొబ్బరికాయ చింతకాయ పచ్చడి, పప్పు చింతకాయ అలా రకరకాలుగా వాడుకోవచ్చండి. ఈ సీజన్లో ఇలా పేస్ట్ కింద చేసుకుంటే. చూడండి, పావు కేజీ పండుమిరపకాయలు కదా, పావు కేజీ చింతకాయలు ఈ పేస్ట్ అయ్యిందండి. పచ్చి చింతకాయ పేస్ట్ అంటే మరీ దోరగా కాకుండా మరీ లేతే కాకుండా అయిన కాయలండి. కాయ రెండు చెక్కలు చేసి లోపల పప్పు అంతా తీసేసి మిక్సీ పెట్టిన పేస్ట్ ఇది. ఈ పండుమిరపకాయలు పేస్ట్ వేసాను కదా ఈ పాత్రలో, అందులోనే చింతకాయ పేస్ట్ కూడా వేసేయాలి. పావు కేజీ చింతకాయలు, పావు కేజీ పండుమిరపకాయలు. కారం సరిపోతుందండి. ఇలా పులుపు కారం కూడా రెండు సమానం సరిపోతుంది.
సాల్ట్ అండి ఒక టీ స్పూన్ ఉన్నర సాల్ట్, ఒక టీ స్పూన్ ఉన్నర కొద్దిగా పసుపు. పచ్చట్లో సాల్ట్ పసుపు కలిసేలాగా కలిపేసుకో. పొయ్యి మీద ఒక పాను పెట్టుకునండి. పాను బాగా వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ పోసుకోవాలి. పండు మిరపకాయ చింతకాయ పచ్చడికి తాలింపు అండి. తాలింపు వేయటానికి ఒక పావు కేజీ ఆయిల్ పడుతుందండి. అది వేడెక్కిన తర్వాత తాలింపు సరుకులు వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూను పొట్టు మినపప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొంచెం మెంతులు, వెల్లుల్లిపాయ 2 వెల్లుల్లిపాయలు రేకల కింద తీసి చిరగొట్టేసుకోవాలి. ఒక 5 ఎండుమిరపకాయలు కూడా ముక్కలు చేసేసుకోవాలి. కాస్త కరివేపాకు, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. తాలింపు సరుకులన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి తాలింపు వేపించిన నూనె అంతా ఇందులో పోసేద్దాం తాలింపుతో పాటు. వేడివేడిదే పోయాలండి. మన చింతకాయని పండుమిర్చి పచ్చి కదా, పచ్చి అంతా వేగిపోతుంది వేడి నూనెలో. ఇలా ఒక 3 రోజులు ఊరనివ్వాలండి పచ్చడి. 3 రోజులు ఊరిన తర్వాత అప్పుడు మనకు వాడుకోవటానికి బాగుంటుంది. పండు మిరపకాయలు చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. ఇలా సరైన కొలతలతో పట్టుకుంటే అండి మనకి సంవత్సరం ఉన్న ఈ పచ్చడి అస్సలు పాడవదండి. చెమ్మ తగలకుండా 3 రోజులు ఆగిన తర్వాత చెమ్మలేని ఒక గాజు సీసాలో పెట్టేసుకుంటే సంవత్సరం ఉంటుందండి. మనకి వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకు తిన్నా చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీ కానీ దోశ కానీ అన్నిటికీ బాగుంటుందండి. కాస్త నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా భలే బాగుంటుందండి. నచ్చిందండి మీకు? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా చాలా బాగుంటుందండి. Please subscribe, share and like. Thank you.